మున్సిపల్ వ్యవస్థను గత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సర్వనాశనం చేసిందని రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆరోపించారు. నంద్యాల జిల్లా డోన్లో ఆయన పర్యటించారు. మంత్రికి ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, టీడీపీ, బీజేపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేతో కలిసి డంపింగ్ యార్డులో లెగసీ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ పనులను మంత్రి పరిశీలించారు. అధికారులకి పలు సూచనలు, సలహాలు చేశారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ పన్ను వసూలు చేసి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను మాత్రం గత ప్రభుత్వం వదిలి వెళ్లిందన్నారు. వైఎస్సార్సీపీ చేసిన అవకతవకల నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నామని చెప్పారు. ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను అక్టోబర్ రెండు కల్లా తొలగించాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారన్నారు. రాష్ట్రంలో రీసైక్లింగ్ పనులు శరవేగంగా సాగుతున్నాయని చెప్పారు. పది లక్షల కోట్ల అప్పు కడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముందుకు సాగుతున్నామన్నారు. ఉన్నత ఉద్దేశంతో ప్రారంభించిన టిడ్కో ఇళ్లను కూడా నిర్వీర్యం చేశారన్నారు. వచ్చే మార్చి నాటికి టిడ్కో ఇళ్ల సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నూరు శాతం అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Prasad Goud, R D O K C Narasimhulu, M R O Ravikumar, T D P, B J P నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు డోన్లో ఏదైతే డంప్ యార్డ్ ఉందో దాన్ని ఇక్కడ శాసనసభ్యులు వారితో నేను యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం ప్రజల మీద చెత్త పన్నేసింది, కానీ ఎనభై ఐదు లక్షల చెత్తను యాక్చువల్గా వదిలేసి వెళ్ళిపోయింది. చెత్త పన్ను వేయటమే కాదు, చెత్త పన్ను వేసింది చెత్తను క్లీన్ చేయడానికి, కానీ ఆ చెత్తని డంప్ యార్డ్స్ లో ఎనభై ఐదు లక్షలు ఇచ్చింది. అయితే మా ముఖ్యమంత్రి గారు లాస్ట్ అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేస్తూ నన్ను క్వశ్చన్ వేశాడు, ఎన్ని లక్షలు చెత్త ఉంది, ఎనభై ఐదు లక్షలు ఉందంటే అక్కడికక్కడ ఆదేశించారు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి పూర్తి చేయాలని. దానికి తగ్గట్టుగానే టెండర్లు పిలిచాం. ఆ కంపెనీ వాళ్ళు యాక్చువల్గా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నారు. నిన్న సాయంకాలానికి ఎనభై ఐదు లక్షలు డెబ్బై తొమ్మిది లక్షలు పూర్తి చేశారు. డెబ్బై తొమ్మిది లక్షల చెత్తని లెగసీని క్లియర్ చేశారు. ఇంకా కేవలం ఆరు లక్షలే ఉంది ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం. అయితే రోజుకి యాభై ఐదు వేల టన్నులు చేస్తున్నారు. గత రెండు నెలల్లో వర్షాలు ఉండటం వల్ల కొంత అంతరాయం జరిగింది. ఇలాంటి వరకు అయిపోయిండేది. రోజుకి ఇప్పుడు యాభై ఐదు వేల టన్నులు ఎక్కువ చేస్తున్నారు. బహుశా ఇంకొక పది పది రోజుల్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. అయితే గ్రౌండ్ లెవెల్కి తీసుకుంటే ఎనభై ఐదు లక్షలు ఉంది. ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాము, గ్రౌండ్ లెవెల్కి ఎనభై ఐదు లక్షలు. కొన్ని దగ్గర గ్రౌండ్ లెవెల్ కంటే కింద రెండు అడుగులు మూడు అడుగులు నాలుగు ఉంది. ఇక్కడైతే దాదాపు ఐదు అడుగులు పైన ఉంది అంటున్నారు. సో ఇదంతా కూడా యాక్చువల్ గా మరొక రెండు నెలలు టైం ఇచ్చాం. ఆ రెండు నెలల్లో పూర్తవుతుంది. ఏదేమైనప్పటికీ ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త ఏదైతే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం మిలిచిపోయిందో గ్రౌండ్ లెవెల్లో, ఆ మొత్తాన్ని రేపు అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేస్తున్న లోపల ఈ రోజు డోన్లో అయితే ఆల్మోస్ట్ యాభై వేల టన్నులు ఇక్కడ మిగిలిపోయింది. గత ప్రభుత్వం డోన్లో యాభై వేల టన్నుల చెత్తను వదిలేసిపోయింది. దాంట్లో నిన్నటికి ముప్పై ఆరు వేల టన్నులు కంప్లీట్ చేసేసారు. రోజు పదహారు వందలు చేస్తున్నారు. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆ మిగిలింది మరొక వన్ వీక్లో కంప్లీట్ చేస్తా ఉన్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.